అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏదైతే ఒక క్రైమ్ జరిగిందో, అంటే ఇప్పుడు వరకు జరిగిన క్రైమ్లన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిగిన క్రైమ్ మాత్రం మరొక ఎత్తు అని చెప్పచ్చు. సినిమాల్లో కూడా ఇలాంటి కథనాలు చూడవు, కానీ చివరి వరకు చూస్తూనే ఉండండి. ఎందుకంటే మధ్య మధ్యలో ఎన్ని ట్విస్ట్లు వస్తాయనేది కూడా నేను మీకు చెప్తూనే ఉంటాను. అసలు మాధవి ఏమైంది అనేది కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఎముకల్ని అలా బకెట్లో వేసిన తర్వాత మాంసాన్ని, అంటే మాధవి వయసు దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాలు అంటే దాదాపుగా అరవై కేజీల వరకు ఉంటుంది. అరవై కేజీల మృతదేహాన్ని ఎముకల్ని వేరు చేసి మాంసాన్ని వేరు చేసిన తర్వాత ఆ రక్తం అనేది ఇంట్లో ఉండకుండా ఉంటుందా? అంటే చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం వాటర్ ట్యాంక్ ఏదైతే ఇంటి మీద వాటర్ ట్యాంకులు ఏవైతే ఉంటాయో అవి రెండుటి పైగా ఒకరోజు ఖాళీ చేశాడు అంటూ కూడా కొంతమంది అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే నరికేసిన తర్వాత ఆ రక్తాన్ని శుభ్రం చేయటానికి ఆ రెండు ట్యాంకర్ల నీళ్ళని వాడాడా అనే ప్రశ్న కూడా వస్తుందని చెప్పొచ్చు. ఆ మృతదేహంలో ఉన్న మాంసాన్ని ఇలా కుక్కర్లో ఉడకపెట్టి చూడొచ్చు, ఉడకపెట్టి రోట్లో వేసి దంచి దంచిన తర్వాత ఆ పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని దగ్గరలో ఉన్న చెరువు ఏదైతే ఉందో ఆ చెరువులో పడేశాడు అంటూ కూడా మొదటి కథనం చెప్పడం జరిగింది. ఇది వినేసరికి ఒక్కసారిగా ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యంతో పాటు భయానికి గురయ్యారు. ఎంతటి భయాన్ని ఎంతటి భయం అంటే పోలీసులు నిత్యం కూడా ఎలా ఏదో ఒక క్రైమ్ని చూస్తూనే ఉంటారు, కానీ ఈ క్రైమ్ మాత్రం వాళ్ళకు కూడా భయానికి గురి చేసిందని చెప్పొచ్చు. ఒక్కసారిగా ఇలా మరుగుతున్న నీళ్ళల్లో చూడొచ్చు, పొగలు వస్తున్న నీళ్ళల్లో ఆ మృతదేహాన్ని, అంటే మృత మృతదేహానికి సంబంధించిన మాంసాన్ని ఇందులో వేసి అదంతా కూడా బయటికి తీసి మళ్ళీ దాన్ని కొంచెం ప్యాక్ చేయడమో లేకపోతే ఇలాంటి బకెట్లోనే తీసుకొని వెళ్ళి చెరువులో పాడేశాడు అంటూ కూడా మొదటి కథనం చెప్పడం జరిగింది. ఇక్కడ వరకు మనం చూసుకోవచ్చు, ఇదంతా కూడా మొదటి కథనం మాత్రమే. రెండో వర్షన్ కనుక చూసుకుంటే మృతదేహాన్ని ముక్కలుగా నరికేసి చాకుతో, అంటే పెద్ద కత్తి, అక్కడ ఎక్కడ కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ కూడా కత్తి కానీ లేకపోతే ఇంత ఐదు లీటర్ల ఏదైతే కుక్కర్ ఉందో అది ఎక్కడ కూడా లభించలేదు. మనం చూసుకుంటే గనక విండోలో నుంచి చూసుకుంటే గనక కేవలం టూ పాయింట్ ఫైవ్ లీటర్ల కుక్కర్ మాత్రమే లభించింది. కత్తి కూడా అంటే చాకు కూడా చాలా చిన్నవి మాత్రమే లభించాయి. అంటే ఇదంతా కూడా ఫేక్ అనేది ఇక్కడ మనకి చాలా క్లియర్గా తెలిసింది. మరి రెండోది కనుక చూసుకుంటే మాధవి గోడకి తగిలి కింద పడిపోయిన తర్వాత మృతదేహాన్ని ముక్కలుగా చేసి కవర్లో కట్టేసి డ్రైనేజ్లో అలాగే చెరువులో పడేశానంటూ కూడా చెప్పడం జరిగింది. డ్రైనేజ్లో ఎలా పడేస్తాడు? ఎందుకంటే బయటికి వచ్చాక ఆ సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్లో అది కూడా మరి దొరికేది కదా పోలీసులకి విచారణలో, మరి ఎందుకు దొరకలేదు? పాలిథిన్ కవర్లు బయటికి తీసుకెళ్లే దృశ్యాలన్నా కనిపించాలి కదా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అంటే రెండో కథనం కూడా అబద్ధమే అనేది కూడా ఇక్కడ మనకి చాలా క్లియర్గా తెలిసింది. అంటే ఈ రెండు కథనాల తర్వాత మూడో కథనం కనుక చూసుకుంటే ముఖ్యంగా ఆ మృతదేహాన్ని వేరు చేసిన తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కాల్చడం. అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే గనక పొయ్యి మీద, అంటే ఇంట్లో మనం చికెన్ మటన్ వండుకుంటూనే ఉంటాం, అవి ఏమైనా కాలితేనే ఒకసారిగా చికెన్ కూర కానీ మటన్ కూర కానీ వండుకున్నప్పుడు ఆ వాసన అనేది వీధి వరకు కూడా వెళ్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం మరి ఆ వాసన ఎందుకని చుట్టుపక్కల వాళ్ళకి రాలేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పొయ్యి ఏదైతే ఉంది ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకి స్టవ్ కనిపిస్తుంది కదా, ఇలా వేడి చేశాడు అనమాట. దీని మీద ఏదైతే స్టవ్ మీద ఆ మాంసాన్ని ఒక ఏదో ఒక దాని సహాయంతో, అంటే గరిట కావచ్చు, చాకు కావచ్చు, కత్తి కావచ్చు, దీని మీద పెట్టి ఇలా కాల్చాడు అనేది కూడా కథనం చెప్పడం జరిగింది. ఒకవేళ కాలుస్తే కనుక చుట్టుపక్కల వాళ్ళకి వాసన రాకుండా ఉంటుందా అనే విషయం కూడా పోలీసులు తన విచారణ చేపట్టినప్పుడు కుక్క చనిపోయిందని చెప్పాడు, వాసన వచ్చినప్పుడు అనేది మాత్రం అక్కడ కొంతమంది నివాసం ఉంటున్న వాళ్ళైతే చెప్పడం జరిగింది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది కూడా, అంటే ఈ క్రైమ్కి సంబంధించి, ఈ దారుణానికి సంబంధించి, దారుణమైన హత్యకు సంబంధించి పోలీసులు కూడా ఎక్కువగా మాట్లాడని పరిస్థితి. ఎందుకంటే అసలు ఎలా జరిగింది అనేది రోజుకొక కథ చెప్తున్నాడని చెప్పొచ్చు. ముఖ్యంగా దృశ్యం మూవీ చూపిస్తున్నాడు పోలీసులకి. ఇటు చూడొచ్చు, ఈ మూడు కథనాలు కూడా అవాస్తవం అని తెలిసినప్పటికీ కూడా మరి ఎలా చంపాడు, అసలు మాధవి ఏమైంది, పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు ఈ ఐదు రోజుల్లో అసలు ఏం జరిగింది, ఇంట్లో ఏం చేశాడు, నిజంగానే Gurumurthy మాధవిని ఏ విధంగా హత్య చేశాడు, అసలు హత్య చేశాడా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉన్నాయి. ఎన్నో అనుమానాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. మామూలుగా అరవై కేజీల మనిషిని ఎలా చంపగలడు? చంపిన తర్వాత ముక్కలుగా, అంటే చంపడం వరకు ఒక ఎత్తు అయితే, అంటే ప్రాణంగా ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కన్నాడు. వీళ్ళిద్దరి సంసారం కాపురం కూడా పదమూడేళ్ళు. ఈ పదమూడేళ్ల జీవితంలో అంటే మనకి కావాల్సిన వాళ్ళకి ఏమైనా చిన్న దెబ్బ అయితేనే మనం తట్టుకోలేం. అలాంటిది అతి దారుణంగా చంపేసి నరికేశాడు అంటే అసలు ఎలా నమ్మాలి? నరికేసినప్పుడు మరి చిన్న ఆనవాళ్ళైనా కూడా ఎక్కడి కన్ ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. మనం పక్కనే విజువల్స్లో కూడా చూసుకుంటే గనక పోలీసులు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు, అంటే తనిఖీలు ఇంట్లో మొత్తం కూడా చూసినప్పటికీ ఎక్కడ కూడా రక్తం మరకలు కానీ, ఆ మృతదేహానికి సంబంధించిన చిన్న చిన్న ముక్కలు కానీ, ఎముకలు కానీ, లేకపోతే చీరకు సంబంధించిన ఏవి కూడా కనిపించని పరిస్థితి. మరి మృతదేహం ఎక్కడ, అసలు ఏం జరిగింది, ఆ ఐదు రోజులు కూడా ఏం జరిగింది అనేది కేవలం మాధవికి, అంటే మాధవి చనిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది కేవలం గురు Gurumurthy కి తప్ప ఎవ్వరికి తెలియని పరిస్థితి అని చెప్పొచ్చు. అసలు ఏం విషయం అనేది కూడా అతను కూడా చెప్పని పరిస్థితి అని చెప్పొచ్చు. ఈ రెండు రోజులకే ఇన్ని కథనాలు చెప్తున్నాడు అంటే మరి ఎలాంటి కథనాలు, అసలు ఏం చేశాడు ఆ మృతదేహాన్ని అనే విషయాలు కూడా తెలియాల్సి ఉన్నాయని చెప్పొచ్చు. పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్లో భాగంగా రెండు సార్లు దృశ్యం మూవీ కూడా చూడడం జరిగింది. అంటే చూడొచ్చు, ఆ దృశ్యం మూవీ చూసి ఈయన ఇన్స్పిరేషన్ అంటే ఇన్స్పిరేషన్ అయ్యి అంటే హత్య చేసిన తర్వాత పోలీసులకు ఎలా దొరకకుండా ఉండాలి అనేది కూడా ఆ పోలీస్ ఆ సినిమాని అంటే దృశ్యం వన్ అలాగే దృశ్యం టూ ఏవైతే రెండు సినిమాలు ఉన్నాయో వాటిని చూసి నేర్చుకున్నట్టుగా చూసి ఇది ఇదంతా చేశాను అనేటట్టుగా కూడా పోలీసులకి చెప్పాడు అంటూ కూడా చిన్న సమాచారం అయితే అందడం జరిగింది. మళ్ళీ పోలీసులు కూడా ఆ Drishyam movie part one part టూను కూడా చూడడం జరిగింది. అది కూడా రెండు సినిమాలను కూడా చూడడం జరిగింది. మరి అందులో ఏం జరిగిందో అదే విధంగా తనిఖీలు చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా మాధవి మృతదేహం కాదు కదా, చిన్న ముక్క కూడా దొరకని పరిస్థితి, వేలు కూడా దొరకని పరిస్థితి. అటువైపు నుంచి చూస్తే చెరువులో కూడా మొత్తం కూడా గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ అక్కడ చెరువులోనూ ఏమీ దొరకలేదు, ఇంట్లోనూ ఏం దొరకలేదు. రెండు లీటర్ల నర కుక్కర్లో ఉడకపెట్టాడు అంటే అసలు ఎలా సాధ్యమవుతుందనే విషయాలు కూడా ప్రశ్నగా మారాయని చెప్పొచ్చు. అలాగే ఏదైతే హీటర్ ఉందో అంటే బకెట్లో మృతదేహాన్ని ఎలా, ఆ ఎముకల్ని ఎలా కరగదీస్తాడు అనే విషయాలు కూడా ప్రశ్నగానే మారాయని చెప్పొచ్చు. అయితే ఇదన్నిటికీ చూసుకుంటే అసలు మాధవి బ్రతికే ఉందా, చనిపోయిందా, నిజంగానే చంపేశాడా, అతని మానసిక పరిస్థితి ఎలా ఉందనే విషయాలు ఎలా ఉంది అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారని చెప్పొచ్చు. మరి ఈ ఏదైతే క్రైమ్ ఉందో, ఏదైతే ఈ దారుణ హత్య ఉందో దీనికి సంబంధించి ఎలాంటి కథనాలు, ఎలాంటి ట్విస్ట్లు వస్తాయనే విషయాలు కూడా తెలియాల్సి ఉన్నాయని చెప్పొచ్చు. ఈ మూడు అయితే ఏదైతే ముక్కలు నరికి ఇలా కుక్కర్లో వేశానని చెప్పాడో చూడొచ్చు, ఇలా ఏ విధంగా వస్తుందో. ఇప్పుడే అంటే నీళ్లు మరుగుతేనే వాసన వస్తున్న పరిస్థితి, ఎందుకంటే పెద్ద కుక్కర్లో నీళ్ళు వస్తున్నప్పుడు ఆ వాసన అనేది వస్తూ ఉంటుంది. అలాగే చిన్న కూర వండుకుంటేనే ఎలాంటి వాసన వస్తుందో మనకు తెలుసు. అలాంటిది ఎలా చేశాడనే ప్రశ్న. ఈ మూడు కూడా చూసుకుంటే మూడు కూడా అవాస్తవాలే అనేది కూడా మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. మరి ఎలా చంపాడు ఏంటనేది కూడా మొత్తం Gurumurthy నుంచే రాబట్టేలాగా పోలీసులు కూడా ప్రయత్నం చేస్తున్నప్పటికీ అతను మాత్రం నేను హత్య చేయలేదు అన్నట్టుగా అంటే పోలీసుల ముందు ఒప్పుకుంటున్నప్పటికీ కూడా కోర్టులో కూడా మరి ఏదైతే ఆ వీడియో అతను ఒప్పుకున్నాడో ఆ సాక్ష్యం చెల్లదు కాబట్టి మృతదేహం కనుక ఎప్పటి వరకు దొరకదో అప్పటి వరకు కూడా తను హత్య చేయనట్టుగానే ఉంటాడు కాబట్టి ఈ కథనాలన్నీ అల్లుతున్నాడా ఏంటనే విషయాలు కూడా తెలియాల్సి ఉన్నాయని చెప్పొచ్చు. మరి ఈ కేసు ఎంతవరకు తేలుతుంది, ఇంకా ఈ కేసులో ఎన్ని ట్విస్ట్లు వస్తాయనే విషయాలు కూడా తెలియాల్సి ఉన్నాయని చెప్పొచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.